మార్గశిర లక్ష్మీ వారాలు పూజ చేసేటప్పుడు మనం ఇలా కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహం దగ్గర చేసుకోవచ్చు, లేదు అంటే అమ్మవారి చిత్రపటం దగ్గరైనా మనము ఈ కుంకుమార్చన అనేది చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇలా అమ్మవారి చిత్రపటం దగ్గర ఒక ప్లేట్ కానీ లేదంటే తమలపాకు అయినా పెట్టి అందులో రూపాయి కాయిన్ కానీ లేదంటే అమ్మవారికి సంబంధించిన కాయిన్స్ ఏవైనా ఉంటే ఆ కాయిన్స్ పెట్టుకొని ఫస్ట్ 3 సార్లు చిటికెడు అంటే 3 సార్లు కొంచెం కొంచెంగా పసుపు అనేది వేయాలి. తర్వాత కుంకుమతోటి ఇలా అమ్మవారి నామాలు ఏవైనా మీకు వస్తే ఆ నామాలను కానీ లేదంటే అష్టోత్తరాలను కానీ చదువుకుంటూ కుంకుమార్చన అనేది చేసుకోవచ్చండి. అమ్మవారి అష్టోత్తరాలు చదవడం రాదు అనుకున్న వాళ్ళు శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా మనము కుంకుమార్చన అనేది చేసుకోవచ్చండి. ఇలా కుంకుమార్చన చేసుకున్న తర్వాత నేను ఇక్కడ చిట్టి గాజులతోటి కూడా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ అర్చన అనేది చేసుకున్నాను. అలాగే మన దగ్గర రూపాయి కాయిన్స్ కానీ లేదంటే పసుపు కొమ్ములు కానీ ఏవైనా ఉంటే 108 వాటితోటి కూడా మనము అమ్మవారి అష్టోత్తరాలు అనేది చదువుకుంటూ అర్చన అనేది చేసుకోవచ్చు. కుంకుమార్చన చేసుకోవడం వలన మనకి సౌభాగ్యం అనేది సిద్ధిస్తుంది. అంటే సుమంగళిగా ఉండడం కోసం మనము ఈ కుంకుమార్చన అనేది చేసుకుంటాము. కుంకుమార్చన అయిపోయిన తర్వాత మనం ఇక్కడ నైవేద్యాలు ఏవైతే ప్రిపేర్ చేస్తామో అవి స్వామి అమ్మవార్లకి ఈ విధంగా చూపించాలి. ఇలా చూపించిన తర్వాత మీరు తాంబూలంగా ఇవ్వాలి అనుకుంటే బ్లౌజ్ పీస్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే శారీ కానీ అవేవి లేదు అనుకుంటే 2 అరటి పండ్లు, అలాగే 11 రూపాయలు కానీ లేదంటే 101 రూపాయి అయినా అమ్మవారి దగ్గర దక్షిణ అనేది పెట్టుకోవాలి తాంబూలంలో. అలాగే తాంబూలంలో మనము ఆకు ఒక్కలు అంటే ఒక్కలు 2 పెట్టుకోవాలి, తమలపాకులు అనేది 3 పెట్టుకోవాలి. అలాగే పుష్పము ఇంకా గాజులు మీ దగ్గర ఏవైతే తాంబూలానికి ఇవ్వడానికి అమ్మవారి దగ్గర అంటే అమ్మవారికి ఇవ్వడానికి మీ దగ్గర ఏవైతే ఉంటాయో అవి కూడా మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చండి. ఇక్కడ నేను అమ్మవారికి ఈ మార్గశిర లక్ష్మీ వారాలు అన్ని వారాలు కూడా తాంబూలం అనేది ఇవ్వాలనుకున్నాను, అందుకే బ్లౌజ్ పీస్ తోటి తాంబూలం అనేది ఇచ్చాను. అమ్మవారికి సాంబ్రాణితోటి ధూపం వేస్తే చాలా మంచిది. సువాసన భరితమైనటువంటి పూజ అమ్మవారికి అత్యంత ప్రీతికరము. అలాగే ఏదన్నా మంచి స్మెల్ వచ్చేటటువంటివి జవ్వాది పౌడర్ కానీ లేదంటే లిక్విడ్ లాంటివి ఏవైనా ఉంటే ఆ పూజ అంటే మనం పూజ చేసే ప్రాంతంలో అలా కొంచెం చిలకరిస్తే చాలా మంచిది. ఎక్కువ ఆర్భాటాలు అవేమీ లేకుండా మనకు ఉన్నంతలో మన దగ్గర ఏవైతే ఉంటాయో అవన్నీ అమ్మవారికి సమర్పించి మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకున్నామంటే మనకి సంపూర్ణ పూజా ఫలితం అయితే కలుగుతుందండి. మనకి ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకుంటే చాలు, బయట నుంచి ఇంకా అంటే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు.